ప్రైజ్ the lord అందరికీ. ఈ దినం దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూసుకుంటే గనక, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును. హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరుడా, మరి అనేక సమస్యలతోటి మరి అనారోగ్యంతో నువ్వు బాధపడుతూ విడుదల కొరకు, స్వస్థత కొరకు నువ్వు ఎదురు చూసి ఎదురు చూసి మరి ఇంకా ఏ మరి ఏ మేలు కూడా జరగక నువ్వు అలసిపోయావా? హల్లెలూయా. నువ్వు కృషించిపోయావా? ఇంకా జరగదేమో, ఇంకా నాకు స్వస్థత కలగదేమో, ఇంకా నాకు విడుదల దొరకదేమో అని చెప్పి నువ్వు కృషించిపోయావా? అయితే దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నీ ఆశను తృప్తిపరుస్తా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. కృషించిపోయిన నిన్ను మరి సమృద్ధితో నింపుతా అని చెప్పి దేవుడు చెప్తున్నాడు, స్వస్థపరుస్తానని దేవుడు చెప్తున్నాడు.